Hi friends, welcome to Hanwada Srinivas natural matti patralu. 3 litre fish curry అటుకలు ఇంతకుముందు వీడియోలో చూసారు కదా, అవి ఆరిన తర్వాత ఇట్లా తెచ్చి పెడతాము. సరే వస్తున్నారు. ఫస్ట్ ఇట్లా తీసుకోవాలి. వాటర్లో అద్ది పెడితే ఆ కింద అడుగులు నానుతాయి కదా. ఇట్లా నీళ్ళ తరి రుద్దుకోవాలి. కుండ సరైన ఆకారంలో రావడానికి వాడే పరికరం ఏది అంటే సల్ప అని మనం బుక్లో చదివినాం కదా. ఇది సల్ప, ఈ కట్టె లాంటి దాన్ని సల్ప అంటారు. లోపల రాయితోని సల్పతో ఇంకా సరైన ఆకారం అంటే ఇట్లా రౌండ్గా వస్తుంది. అయితే ఇట్లా కొడుతాం కదా, అట్లా రౌండ్గా మూసుకుపోతుంది. అయితే ఈ మధ్యలో ఏమంటున్నారంటే సిండర్ పైన వేడి ఒకటే దగ్గర తగలడం వల్ల అడుగు దగ్గర క్రాక్ వస్తుంది అంటున్నారు. అట్లా రావద్దని ఇసుకేస్తే గట్టిగా ఉంటుందని తెలుసు కదా, అందుకే ఇట్లా ఇసుకేసి అడుగుకు స్ట్రాంగ్ ఉండాలని మళ్ళీ ఒక రౌండ్ కోటింగ్ ఉసుకతోటి. ఇంకా అయిపోయింది. దీన్ని మళ్ళీ నీడలో ఆరబెట్టి ఫినిషింగ్ చేసిన తర్వాత ఎండలో ఆరబెట్టి కాలుస్తాం. ఇంకా లోపల నీట్గా అయింది.
ఇంకా తీసి.